ఆయన విశ్వనాథ్ రెడ్డికి ఏమిటికి? రమ్మని ఫోన్ చేయి ఇప్పుడు. విశ్వనాథ్ ఫోన్ చేయి. చేయి, ఫోన్ చేయి. ఏం విశ్వనాథ్ రెడ్డి జాగిరి ఇదా? విశ్వనాథ్ రెడ్డి జాగిరి ఏమని ఇది?
నువ్వు నా పేరే చూడండి, విష్ణువర్ధన్ రెడ్డి. నీకు ఫస్ట్ పేరు పలకడం నేర్చుకోండి. ఎవరు విశ్వనాథ్ రెడ్డి అంటావు? విశ్వనాథ్ రెడ్డి కాదు, ఫస్ట్ వన్నమ్మలు నేర్చుకో. ఫస్ట్ నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఏమంటున్నావు? నువ్వు నిన్ను చూసి పారిపోయినాడు అంటావా? నేనెందుకు పారిపోతానయ్యా నిన్ను చూసి? నేనేం నీలాగా నేను ఓన్నమ్మలు రాకున్నోడు కాదు, నేను కూడా చదువుకున్నోడే. ఏమన్నా మాట్లాడితే తెలుసుకుని మాట్లాడు. ఈ రోజు నువ్వు నీ నోటికి ఏది వస్తే అది మాట్లాడేది కాదు. నీ పేటీఎం బ్యాచ్ పెట్టి 500 వసూలు చేస్తున్నాడు విష్ణువర్ధన్ రెడ్డి అంటే కాదు. నేనే చూడు, బాగా గుర్తుపెట్టుకో, బాగా పలికేది నేర్చుకో పేరు. నీ నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఖబర్దార్, ఊరుకోను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా గురించి తెలుసా నీకు? ఎట్లా మాట్లాడుతున్నావయ్యా? ఈ రోజు మా మేడం గడప గడప తిరిగి ప్రజాదరణ పొందుతుంటే ఓర్చుకోలేక ఏదో రకంగా మాట్లాడతావా? ఈ విధంగా మాట్లాడితే ఊరుకునే సమస్య లేదు.